అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క ఊర్లోనూ ఈ టైంలో moharam జరుగుతూ ఉంటుంది. పీర్ల పండుగ మనం చాలా చాలా సంతోషంగా బాగా జల్సాగా జరుపుకుంటాము. కానీ ఈ పీర్ల పండుగలో గుండంలోకి చెట్లు కొట్టాలా అనేది బాగుంది. కానీ ఎండిపోయిన మొద్దులు, ఎండిపోయిన కళ్ళ, కంది కట్టి ఇట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చెట్లు అనేటివి ప్రకృతి మన జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాంటి చెట్లు మనకు ప్రాణవాయువునిచ్చి, మనకి ఫలాలనిచ్చి, మనకి గాలి, వాటి నుంచి వచ్చేసి వంట చెరుకు, ఎరువుని ఇస్తుంది. అలాంటి చెట్లని మనము సంవత్సరం సంవత్సరము ఇలా నరుక్కుంటూ పోతే భవిష్యత్తులో చాలా చాలా ఇబ్బందికరంగా తయారవుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ చెట్లు నరకడం అనేది చాలా చాలా హింస కిందికి వస్తుంది. ఎందుకంటే ఆ చెట్లకి ప్రాణాలు ఉంటాయి. ఆ చెట్లని నరికి దానిలో కోసి గుండంలోకి వేయాల అనేది ఒక పద్ధతి ఉంది కాబట్టి వేస్తున్నాం మనము. ఆ పచ్చని చెట్లకి బదులుగా ఎండిపోయిన మొద్దులు, ఎండిపోయిన కంది కట్టి, కళ్ళ ఇట్లాంటివి వేసుకొని ఏదో నామమాత్రంగా గుండం కాల్చుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయము. ఇలాగే చెట్లు నరుక్కుంటూ పోతే భవిష్యత్తులోనే కాదు ఇప్పటికి కానీ వర్షాలు తక్కువైనాయి. ఈ వర్షాలు రావడానికి కారణం ప్రధానమైనది చెట్లు. అలాంటి చెట్లుని నరకడం అనేది చాలా చాలా బాధాకరము. ఆ చెట్లుని ఇప్పటి నుంచే ఈ రీతిగా నరుక్కుంటూ పోతే భవిష్యత్ తరాలకి మనము చాలా చాలా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ పీర్ల పండుగలో ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే చెట్లు, పచ్చని చెట్లు నరకకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను అందరికీను. చెట్లుని ఎవరే కానీ నరక్కోకుండా ఎండిపోయిన మొద్దులు ఇట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. అలా వేసి మార్పు అనేది అంతో ఎంతో వస్తే చాలా చాలా సంతోషము. ఇంకా ఒకటి నేను చెప్పేది ఏమంటే చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి. ఢిల్లీ కానీ, మద్రాసు కానీ, ముంబై కానీ ఇట్లా ప్రాంతాల్లో ఆక్సిజన్ కొనుక్కొని సిలిండర్లు ఇంట్లో పెట్టుకొని స్టాక్ పెట్టుకుంటా ఉండే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఈ చెట్లు ఇక్కడ మనకి బాగా పుష్కలంగా అడవులు ఉన్నాయి. ఈ అడవులను నరుక్కుంటుందంటే భవిష్యత్తులో ఆ పరిస్థితి మనకి కానీ రావాల్సి వస్తుంది, వస్తుంది కూడా. కాబట్టి ఈ చెట్లుని నరికే వాళ్ళందరికీ, ఒక నరికే వాళ్ళు అనేదే కాదు, ప్రతి ఒక్కరూ నరుకుతారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏమంటే దయచేసి ఈ వృక్షాలని
ప్రతి ఒక్కరు అంటే ఆ పని చేసేవాళ్ళు మాత్రమే, ప్రతి ఒక్కరు అని కాదు, కానీ చెట్ల జోలు పోయే వాళ్ళు మాత్రం
ఆ పని చేసే వాళ్ళు మాత్రమే, ఈ వృక్షాలని నరికే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి చెట్లని అనేది నరికేది ఇసిపెట్టేసి గుండంలోకి మనం కాల్చల్ల కాబట్టి శాస్త్రోక్తంగా ఎండిపోయిన మొద్దులు కళ్ళ వేసుకొని కంప చెట్లు ఇట్లాంటివన్నీ వేసుకుంటే బాగుంటుంది.
కంప చెట్లు చిత్రమంగా ఉన్నాయి.
ఇట్లా వేప మాన్లంట, గిరిసి మాన్లంట, ఇట్లా నేరేడు మాన్లంట, ఇట్లాంటివన్నీ నరుక్కుంటే ఈ సంవత్సరం నరికిండే చెట్లు మళ్ళా సంవత్సరానికి మనం పెంచలేకపోతున్నాం. ఎందుకంటే ఈ చెట్లు నరుకుతున్నాం, అవసరానికి నరుకుతున్నాం, అవసరం అయిపోయింది అయిపోయింది, మళ్ళా చెట్లు నాటల్లా అని ఒక్కరికైనా ఆలోచన లేదు. ఆ చెట్లు నాటి మళ్ళా సంవత్సరానికి రెండు పెద్ద అయితేనే ఆ చెట్లు నరికేస్తున్నాం కాబట్టి చంపేది ఎక్కువ ఉంది కానీ పెంచేది మాత్రము చాలా చాలా అది పదుల సంఖ్యలో ఉంది అంతే. కానీ గుండంలేక నరికేసేది వందల సంఖ్యలో ఉంది. కానీ ఈ విషయము కొంత దృష్టిలో పెట్టుకొని చెట్లు నరికే వాళ్ళు కొంత అంతో ఇంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎండిపోయిన మొద్దులు కానీ కళ్ళ కానీ గుండంలోకి వేసుకుంటే బాగుంటుంది. అందరికీ ఇంకొకసారి ఈ చెట్లని నరుక్కోకుండా మన అడవుల్ని మనం కాపాడుకుందాము, భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తు ఉండేటట్లు చేద్దాము.
రైతులకి ముఖ్యంగా కావాల్సింది నీళ్లు. నీళ్లు కావాలంటే వర్షం రావాల, వర్షం రావాలంటే చెట్లు ఉండాలి. చెట్లు లేనిదే వర్షాలు ఎలా వస్తాయి? పంట కావాలంటే పంటకి నీళ్ళే ఉండాలి, బోర్లకి నీళ్ళు. ఇది సంవత్సరం సంవత్సరం పీర్ల పండుగ జరుగుతూనే ఉంటుంది. పండగ మేము వ్యతిరేకించడం లేదు. మీరు చేసే మీ ఆలోచనలు, మీ ప్రవర్తన మంచిది కాదని నేను చెప్తున్నా. అంటే ఆ చెట్ల జోలికి పోయే వాళ్ళకి ఏ దేవుడు చెప్పాడంటే ఈ చెట్లు పచ్చి చెట్లు నరికి గుండం లేక వేయమని? ఆ దేవుడు చెప్పాడా? మన దేవుడు ఏ దేవుడు పచ్చి చెట్లు నరికి గుండం లేక ఏమని లేదు. ఎండిపోయిన మొద్దులు అలాంటివి కావాలి, కానీ వాళ్ళకి కావాల్సింది మంట. చెట్లు నరుకుతున్నారు మీ చెట్లు ఆపరలో ఒక అర్ధ గంట మీ ఆనందం కోసము కొన్ని వందల సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి పెరిగిన చెట్లు నరికి గుండంలోకి ఎత్తారే. అప్పట్లో మన తల్లిదండ్రులు, మన తాతగారు, పెద్దవాళ్ళు వాళ్ళ చేతుల కష్టంతో అయ్యి అప్పట్లో వాళ్ళు నేను చూశాను నా చిన్నప్పుడు కూడా పెద్దోళ్ళు వేసేది ఎండిన చెట్లు వేసినారు, ఎండిన మొద్దులే ఎగ్గొచ్చినారు. మన తోటలో ఎండిపోయిన చెట్లు కూడా దాన్ని నరికి వేసేసి వచ్చినారు. తర్వాత వచ్చేసి ప్రతి సంవత్సరం కందికట్టి కూడా వేస్తాండ్రు. అప్పుడు ఎక్కువ పొలాలకి అదే పండిస్తారు అనమాట. అది కూడా వేసినారు. కానీ ఇట్లా పచ్చి కొమ్మలు వేసే కూడా చాలా తక్కువ అనమాట. దానికి తోడు వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి అప్పట్లో. అప్పట్లో రైతులు వరి ఎక్కువ పండిస్తారు. దానికి కారణం ఏమంటే వర్షాలు ఎక్కువ పడినాయి కాబట్టి వరి పండిస్తారు. ఇప్పుడు వరి ఎక్కడ పండిస్తున్నారు? ఎక్కడో చెరువుకు అనుకూలంగా ఉండే చోటు మాత్రమే వరి పండిస్తున్నారు.
నీళ్ళు ఎక్కువ ఉండే చోట.
బోర్లో నీళ్లు రావాలన్నా కానీ వర్షాలు ఉంటేనే బోర్లో నీళ్ళు వచ్చేది. రాబోయే కాలం కూడా మాకు పోయిన సంవత్సరం వర్షాల వల్ల దానికి ఆల్రెడీ బోర్లు ఎండిపోవడానికి స్టార్ట్ అయినాయి. 3 ఇంచులు వచ్చేటి 2.5, 2 ఆడికి తగ్గిపోతాను. దానికి కారణం ఏమంటే చెట్లు ప్రతి సంవత్సరము చెట్లు నరకడం వల్లే. ఈ సంవత్సరం 50 చెట్లు నరికినాడు, ఇంకో ఊర్లో భారీగా నరికినాడు, ఇంకో చోట ఇంకో ఎక్కువ నరికినాడు. ప్రతి సంవత్సరం ఇట్లా వందలు వందలు చెట్లు నరుకుంటూ పోతే అడవి ఎంత ఉంటుందని, అడవి అనేది తగ్గిపోతే ఇంక వాన ఎట్లా వస్తుంది?
వందల వందల చెట్లు నరుకుంటూ
పోనీలే చెట్టు నరుకుతున్నావు కదా, మీ ఇంటికి ఏమైనా అడ్డం ఉంది? అది ఏమన్నా పోనీ నీకుండే వాస్తుపరంగా నీకేమైనా అడ్డం ఉంటే అనుకోప్ప, మీ ఇంటికి అది రేపు పొద్దున ఇల్లు కట్టుకుంటాను అబ్బా చెట్టు అడ్డం ఉందంటే చేసుకోప్ప. అట్లాంటి ఏమన్నా మనకి కరెంటు వైర్లకు అడ్డం ఉందా చెట్టు నరికే చేసుకో, సంతోషమే. ఎక్కడో ఉండే చెట్లు నీ అర్ధగంట నీ ఆనందం కోసము అడవిలో ఉండే చెట్టును నరుకొచ్చి ఇంకో దాంట్లోకి వేసి అగ్గిపాలు చేస్తున్నారు. మీకు ఇంకో విషయం అర్థమవుతుందో లేదో, మనల్ని మన కొడుకు మన తాతలు మన చిన్నపిల్లలు మన తాతలు మనల్ని ఎవరైనా కొడితే మన తాత బాధపడతారు, మనల్ని కొడితే మన తండ్రి బాధపడతారు, రేపొద్దున మన పిల్లలు ఎవరైనా కొడితే మనం బాధపడతాం. చెట్లను ఎవరు అడిగే వాళ్ళు లేరని చెట్లు నరుకుతున్నారు కదా, దానికి కూడా ప్రతి ఒక్కరు అడిగేవాళ్ళు ఎవరు అడగరండి. భూదేవి అడుగుతాను, భూదేవి ఖచ్చితంగా అడుగుతారు. ప్రతి సంవత్సరము ఎప్పుడో వర్షాలు పడేటివి ఇప్పుడు వర్షాలు పడడం కారణం ఏమంటే చెట్లు నరకడం వల్ల.
చెట్లు
ఆ భూదేవి కూడా ప్రాణం లేకుండా ఖచ్చితంగా మనము భూమి దేవునికి మొక్కుంటాం. మా దేవతతో సమానం. దేవతలు మాట్లాడేటి మనకి వినపడు, భూదేవి మాట్లాడు మనకి. కానీ భూదేవికి చెట్లకు ఉండే భూమికి మనం శాశ్వతం కాదేమో కానీ చెట్టు మాత్రం భూమికి ఎప్పటికీ శాశ్వతమే. భూమి ఉన్నన్నాళ్ళు చెట్టు భూమికి శాశ్వతమే. చెట్టు భూమికి బిడ్డల లాంటి వాళ్ళు, మనం ఆ భూమికి బిడ్డ వాళ్ళు కాదు. భూమిని సర్వనాశనం చేస్తుంటే మానవునికి వచ్చిన ఈ విపరీత ఆలోచనలే. అలాంటి చెట్టు నరికేసుకుంటే భూమి ఎట్లా చల్లబడుతుంది? ఆల్రెడీ భూమి మీద వాటర్ తక్కువైపోయి 3 డిగ్రీల వేడి పెరిగింది. ఇది సంవత్సరం సంవత్సరం వేడి పెరుగుతుంది. వచ్చే ఎండాకాలం పెరిగే కొద్దీ భూమిలో నుంచి వేడి ఎక్కువ వస్తుంది. ఇంట్లో కూడా మనం కూర్చుంటా అంటాం. దానికి కారణం ఏమంటే భూమిలో వేడి ఎక్కువైపోతుంది, వర్షాలు లేవు, అన్నీ ఎండిపోతున్నాయి. భూమమ్మ కోపగించుకుంటుంది, ఆవేశపడుతుంది. అంటే మన మనుషులు చేసే ఆలోచనలు ఇంత ఘోరంగా ఉంటాయా అని. అలాగే మనకల్లా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం వర్షాల వల్ల, కానీ చాలా మంది అనుకుంటుంటారు తెలంగాణలో వర్షాలు పడినాయి, ఇలా కోస్తాంధ్రలో వర్షాలు పడినాయి, తిరుపతిలో వర్షాలు.
చిత్తూరులో
అయ్యో మన తిరుపతి పోయటం అబ్బాడా కొండ మీద అంతా వర్షాలే, ఆడ శ్రీశైలంలో పోయటం ఆడ వర్షాలే పడినాయి, ఈడెందుకు వర్షాలు పడలేదంటే ఆడ చెట్లు నరికే వాళ్ళు మనకట్లా మన విపరీతమైన ఆలోచన చేయరు వాళ్ళు. ఇక్కడ మన వాళ్ళు మన నాగరికత కోసమో మళ్ళీ మన ఆనందం కోసమో కానీ చెట్లు నరుకుతున్నారు. అక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ వర్షాలు పడతాయి. ఇక్కడ చెట్లు లేవు, నువ్వు సమాజం నరుక్కుంటూ పోతే ఏ వర్షాలు వస్తాయి?
ఉండే చెట్లనే నరుకుతా అంటే పెంచేది ఎవరు? ఆ పెంచే వాళ్ళు లేరు, కొట్టే వాళ్ళు మాత్రం ఎక్కువ అయిపోతున్నారు. ఈ చెట్లు నరుక్కుంటూ ఇలాగే పోయినామంటే వర్షాలు రావు, రైతులకి పంటలు పండవు. అసలు వాన అని చెప్పేసి రైతులు ఎంత తాపత్రయపడుతున్నారంటే భూమిలోకి విత్తనాలు వేసినారు, మొలిచినాయి. కనీసం ఇప్పుడు అవి ప్రాణం పోసుకునేదానికి కానీ వర్షాలు రాలేదు. అలాంటి వర్షాలు వచ్చే వర్షాలు కురిపించే చెట్లను మనం నరుక్కుంటున్నామంటే మనం చెట్టు ఎక్కి కూర్చోంటే కొమ్మను నరుక్కుంటున్నామని ఒకసారి గుర్తుంచుకోండి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కంపల్సరీ ఇదే కొనసాగిందంటే భవిష్యత్ తరాల్లో మనం చాలా చాలా మన పిల్లల భవిష్యత్తు అనేది మనం ఇప్పుడే నరుకుంటున్నాం అనేది ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనము పిల్లలకి చెప్పాల, చెట్లు నరుకుతా అంటే మనం చెట్లు నరకకూడదు, మనకి చెట్టు ఇన్ని రకాలుగా ప్రయోజనం చేస్తుంది, కాయల్ని ఇస్తుంది, పండ్లను ఇస్తుంది, అది ఎండిపోతే మనకు వంట చెరుకుగా ఉపయోగపడుతుంది, నీడనిస్తుంది మెయిన్. అలాంటిది ఇంతకుముందు 2 నెలల కాలంలో మనం ఎంత క్షోభ అనుభవించినాము, ఎండలు ఎక్కువైనాయి, ఎప్పుడు వస్తుంది వాన అని చెప్పేసి మనం ఎంతో ఆతృతగా ఎదురు చూసినాము. కానీ 1-2 వానలకే పరిమితం అయిపోయింది, ఇంక ఊరివే రాలే.
ఒకప్పుడు తల్లిదండ్రులు
దానికి కారణం చెట్లు నరకడమే అని నేను మరీ మరీ చెప్తున్నాను అందరికీను. దయచేసి ఈ పీర్ల పండుగలో చెట్లు నరకడం అనేది తక్కువ చేయండి, ఉరివే నరకద్దండి. ఎండిపోయిన మొద్దులు కావాల్సింటే వేసుకోండి.
ఒకప్పుడు ఇంతకుముందు అన్నట్లుగానే అక్కడ అక్కడ పట్టణాల్లో వర్షాలు పడతాయి, ఈ మన ఊర్లో వర్షాలు పడవు అని అంటుంటారు కదా. పట్టణాల్లో ఉండే చెట్లకి మన గ్రామాల్లో ఉండే చెట్లకి చాలా తేడా ఉంది. పట్టణాలు ఒక ఏరియా పోతే ప్రతి ఇంటింటి కాడ లేకుంటే కొద్ది కొద్ది గ్యాప్లోనే చెట్లు ఎక్కువ ఉంటాయి, అందుకే ఆడ వర్షాలు పడతాయి. టౌన్లోనే అపార్ట్ సేద్యం వేసేది, ఆడే విత్తనాలు పండించేది అని ప్రతి ఒక్క రైతు అంటాడు. వాళ్ళు అక్కడ ప్రతిరోజు రైతు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ మన ఏరియాలో కానీ చెట్లు ఎందుకు నరికించాలి? అక్కడ చెట్లు నరికితే వాళ్ళకి ఫైన్ ఉంటుంది. ఇక్కడ అడిగే వాళ్ళు లేడు కాబట్టి ఫైన్ వేయడు, మనం ఇష్టానుసారం మనం చేస్తాం. అక్కడ అడిగే వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు అడుగురు, వాళ్ళు ఏదో పని మీద పెట్టి వాళ్ళు బతికిపోతుంటారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళు బతుకుతుంటారు. కానీ రైతు భూమి మీద మాత్రమే ఆధారపడి బతుకుతుంటారు కదా. మళ్ళీ చెట్లు నరికితే మీకు వర్షం ఎట్లా వస్తుంది, పంట ఎట్లా పండిస్తారు? ఈ సంవత్సరము వాన రాలేదు, బయట మాట్లాడతారు రైతు, ఈ సంవత్సరము వాన రాలేదు, పంట పెడితే టయానికి వాన రాలా, ఎండిపోయింది, నష్టపోయినాం చాలాను అని అంటారు.
పైగా దేవుణ్ణి.
మళ్ళీ నువ్వు ప్రతి సంవత్సరం చేసే పని ఎలాంటిది? చెట్లు నరుకుతుంటే కదా వర్షం వస్తుండే, రాక ఉండేది. ఇంకో విషయం, చిన్నప్పుడు మన పెద్దలు అందరూ వాళ్ళకన్నా తెలుసు చెట్లు నరికితే వర్షం రాదు, చెట్లు నరికితే వర్షం రాదు. ఇప్పుడు మన పిల్లలు ఇప్పుడు నాకు ఎక్కువ నరుకుతుండేది అంతా చెట్లు యూత్ నరుకుతున్నారు, ఎక్కువ యూత్ దాంట్లో పాల్గొంటుండేది, 190% యూత్ పాల్గొంటారు. చిన్నప్పుడు మనప్పుడు చెట్లే ప్రగతికి మెట్లు అని ర్యాలీలు చేసినాం, స్కూల్లో చదువుకున్నాం, గోడలు కూడా చెట్లే ప్రగతి మెట్లు అని చదివినాం. మళ్ళీ ఈ పొద్దు మీ బుద్ధి ఏమైంది నాకు అర్థం కాల. ఈ ఆలోచన ఏమైంది? మీరే తప్పు చేస్తే రేపొద్దున పరిస్థితి ఎలా ఉంటుంది? రాబోయే 10 తరాలకి ఈ పొద్దు వర్షాలు ఇంత మాత్రమే ఉన్నాయి, ఇంకా రాబోయే కాలము వర్షాలకి ఎదురు చూడాల్సి వస్తుంది. ఏదో దైవం పుణ్యమా అని ఒక డ్యామ్ వల్ల ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి నీళ్లు తాగుతున్నాం. రేపొద్దున ఆ డ్యాంలో నీళ్లు రాకోకుంటే ప్రతి కొన్ని కొన్ని గ్రామాల్లో వాటర్ దొరక కొన్ని కిలోమీటర్లు పోయి నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఈ పొద్దు అదే డ్యాంలో వాటర్ రాకపోతే పరిస్థితి మనం కూడా కొన్ని కిలోమీటర్లు పోయి వాటర్ తెచ్చుకోవాలి పరిస్థితి వస్తుంది. దానికి కారణం చెట్లు నరకడమే.